Hi friends, welcome to my channel. ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో fabric painting బెడ్షీట్ నేను పెయింట్ చేశాను. అది ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇక్కడ వీడియోలో అమ్ము రకరకాలుగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టింది. బయటకు తీసుకెళ్ళమని గోల గోల చేసింది. అందుకని నేను తీసుకెళ్ళలేదని నా మీద అలిగింది. అందుకే ఏం మాట్లాడకుండా అలా ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది. ఇక్కడ ఫ్యాన్ సౌండ్ వల్ల కూడా వాయిస్ సరిగా లేదు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏప్రిల్లో మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పుడు అక్కడ అమ్ము తనకు నచ్చిన సాంగ్స్ పెట్టుకొని తను డ్యాన్స్ చేస్తూ వీడియో షూట్ చేసుకునేది. ఆ సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుందని నేను సాంగ్స్ సౌండ్స్ తీసాను. మా పాప డ్యాన్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ట్రెండింగ్ సాంగ్స్ అన్నీ చూసి స్టెప్స్ నేర్చుకుని తనకు తనే సాంగ్స్ అన్నీ పెట్టుకుని తనే వీడియో షూట్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు వ్లాగ్స్లో కూడా డ్యాన్స్ వీడియోస్ పెడుతుంటాను. అలాగే మా పాప fabric painting నేర్పించు అమ్మ అని అడుగుతుంది నన్ను. అవి కూడా షార్ట్స్ పెడుతుంటాను, పెయింట్ వీడియోస్ షార్ట్స్ పెడుతుంటాను. వ్లాగ్స్లో కూడా fabric painting చూపిస్తుంటాను. నెక్స్ట్ క్లిప్లో నేను వేసిన బెడ్షీట్ పెయింటింగ్ చూడండి.
ఫ్రెండ్స్, ఇవి నేను చేసిన పెయింటింగ్. ఇవేమో పిల్లో కవర్స్. బెడ్షీట్ కూడా పెయింట్ చేశాను. ఇవి 2 పిల్లో కవర్స్. ఇది మేము కాటన్ బెడ్షీట్ తీసుకున్నాము, ప్లెయిన్. ఇలా పెయింటింగ్ చేశాను నేను. ఇలా ఫ్లవర్స్, కొమ్మలు, రోజ్ ఫ్లవర్స్ అన్నీ వేసాను అనమాట. మధ్యలో వచ్చి పీకాక్ వేసాను. పిల్లో కవర్స్ మీద ఉన్న పీకాక్ వేసాను కదా, అది ఇది. ఈ కొమ్మ వచ్చి స్ట్రోక్స్, షేడింగ్స్. ఈ మిగతా కొమ్మలు వచ్చి అంతా షేడింగ్. చుట్టూ ఇలా బార్డర్ వేసాను షేడింగ్ చేసి.
నేను నా శారీస్కి మా మమ్మీ శారీస్కి కూడా పెయింటింగ్ చేశాను. ఆ శారీస్ నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను.